అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వాలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Adusumalli Srinivas గారు. వారితో మాట్లాడదాం. అడుసుమల్లి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన ఘటనకు సంబంధించి మాజీ ఎంపీ నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు. ఇంకొంతమంది పోలీసుల కళ్ళు గప్పి తిరుగుతున్నారు. దేవినేని అవినాష్ కావచ్చు, తర్వాత లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కనపట్ల. పోలీసులు ప్రత్యేక బృందాలు ఏర్పడి వాళ్ళ కోసం వెతుకుతా ఉన్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు లేళ్ల అప్పిరెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. నందిగం సురేష్, లేళ్ల అప్పిరెడ్డి, తర్వాత జడ్పీ అదే municipal vice vice chairman, corporation chairman వాళ్ళ భర్తను కూడా అరెస్ట్ చేశారు విజయవాడలో. అయితే ఇంకా ఇందులో వీళ్ళందరూ కూడా ఒక రకంగా పాత్రధారులు. సూత్రధారి సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ బ్యాచ్ ఉన్నారు. ఇంకా వాళ్ళు తెలియకుండా చేయరు కదా. దాన్ని ఎండార్స్ చేసాడు జగన్మోహన్ రెడ్డి. మా కా మా కేడర్కి బీపీ వస్తుంది, నన్ను ఏదైనా అంటే కొడతారని చెప్పాడు. అంటే నేను ఏదైనా అంటే కొడతారు కాబట్టి నువ్వు కూడా రా అని చెప్పి తీసుకెళ్ళి కూర్చోబెట్టాలి. అది కాకుండా అంతకుముందు బొంబాయి నటి డాక్టరు జత్వానీ కేసులో కూడా అదేమైందో తెలియట్లే. ఇంకా అంటే ఈ లోపల వరదలు అయ్యి వచ్చినాయి, యంత్రాంగం అంతా ప్రభుత్వం అంతా ఆడవాళ్ళు ఉన్నారు. అయినా సరే వీళ్ళ పని వీళ్ళు చేయాలి. ఒకటి ఉంది కదా అని డైవర్షన్, ఒకటి ఉంది కదా అని ఇంకోటి వదిలేసి పరిస్థితి ఉండకూడదు. వీళ్ళని అరెస్ట్ చేయరు కదా. అయితే నందిగం సురేష్ని బెంగళూరులో అరెస్ట్ చేశారని చెప్పారు. అంటే ఇతను బెంగళూరు ప్యారస్లో దా దాపెట్టాడు అంటారు వీళ్ళందరినీ అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి అందరికీ. అంటే హైదరాబాద్లోనూ ఆంధ్రాలోనూ ఉండట్లేదు వాళ్ళు ఎవరు, బెంగళూరు పోతున్నారు. బెంగళూరు పోతే ఇతను ఆ గుహలో ఆలీబాబా నలభై దొంగల గుహ లాంటిది ఒక గుహ ఉంది అక్కడ, అందరూ దాక్కుంటున్నారు వీళ్ళంతా. అయితే వాళ్ళు చాలా మర్యాదగానే తీసుకొచ్చారు. పోలీసులకి ఎంత ప్రేమ ఉందో మనకు అర్థం చేసుకోవచ్చు వాళ్ళ మీద. ఆ స్పష్టమైన తేడా, ఆ తేడా స్పష్టంగా తెలిసిపోతుంది మనకి. గతంలో పోలీసులు ఇలాగ అరెస్ట్ చేసి తీసుకెళ్ళినప్పుడు వ్యవహరించిన తీరుకి ఇప్పుడు ఆ వైసీపీ దండుపాళ్యం బ్యాచ్ని అరెస్ట్ చేస్తున్నప్పుడు వ్యవహరిస్తున్న తీరుకి స్పష్టంగా తేడా కనబడుతుంది. అంటే ప్రభుత్వాన్ని బట్టి వాళ్ళు మారుతున్నారా, లేదా వాళ్ళ ప్రేమ, జగన్ మీద ప్రేమ, ఆ నాయకులు అప్పుడు పడేసిన బిస్కెట్లు తిన్న విశ్వాసమా ఏంటో మనం ఆలోచించుకోవాలి. పబ్లిక్ ఇది స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు. పోలీస్ వ్యవస్థ దీన్ని చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు న్యా కోర్టు కూడా వాళ్ళకి ముందస్తు బెయిల్ నిరాకరించింది. కోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించింది కాబట్టి మీకు తప్పక వెళ్ళారా వీళ్ళు పోలీసులు, లేదా వాళ్ళే ముందు నుంచి వెతుకుతుంటే దొరకట్లేదా? ఇది మనకు సమస్య.
ఉమ్.
చాలామందికి ఏం సందేహం వస్తుందంటే, వీళ్ళు ఎందుకింత చట్టానికి లోబడి ఇంత బాగా చట్టాన్ని తన పని తను చేసుకుని ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో, అప్పుడు ఎందుకు అలా వ్యవహరించారు అనేటువంటి స్పష్టమైన విభజన కనపడుతుంది ఆ రేఖ క్లియర్గా.
ఉమ్.
జనాలకి ఇది నచ్చట్లేదు. అది తప్ప రైటా పక్కన పెట్టండి, వాళ్ళు చేశారు కాబట్టి మనం చేయటం తప్పు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అది నిజంగానే వాళ్ళు చేసినట్టు వీళ్ళు వ్యవహరించగలరు. మరి నందిగం సురేష్ ఆయన అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ మిస్సెస్ ఏం మాట్లాడుతుంది? వాళ్ళ మీద చర్యలు ఉండవా? ఇదివరకు ఎవరున్నప్పుడు ఇలాగా వ్యవహరిస్తాం వల్ల చాలా బాధలు పడి ఇబ్బందులు పడి వాళ్ళ మీద కసి కోపం రేగిపోయి ఉన్న వాళ్ళకే ఎంతో కొంత ఉపశమనం కలిగించాలి. వాళ్ళు శిక్షించి ఉపశమనం కలిగించాలి. చట్ట ప్రకారం అరెస్ట్ చేస్తున్నారు. పోలీసులు అంత మర్యాద ఇవ్వాల్సిన అవసరం ఏముంది అతనికి? అతనే కాదు, ఇప్పుడు లేళ్ళ అప్పిరెడ్డి అయినా లేకపోతే దేవనే దేవినేని అవినాష్ వీళ్ళందరూ దాటు ఇప్పుడు హైకోర్టులో ముందస్తు బెయిల్ కేసుకున్నారు వీళ్ళు. వాళ్ళు హౌస్ అరెస్ట్ చేసి కూర్చోబెట్టచ్చు కదా. ఇందాక పొద్దున్న మా రాజేష్ గారు కూడా అదే మాట్లాడాడు. అంతే కదా, వాళ్ళు అరెస్ట్ చేయాలని ఉద్దేశం ఉన్నప్పుడు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనుకున్నప్పుడు, చట్ట ప్రకారమే వెళ్ళాలనుకున్నప్పుడు వాళ్ళు పారిపోకుండా చూడాల్సిన బాధ్యత ఎవరిది? ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? సిఐడి డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఐడి పార్టీలు ఏం చేస్తున్నాయి?
ఉమ్.
పోలీస్ యంత్రాంగం ఇంత నిర్వీర్యంగా పనిచేయటం ఏంటి? ఇప్పుడు వరదలు వచ్చినాయి, అక్కడ ఎంత బాగా పనిచేస్తున్నారు, మంచి పని చేస్తే మెచ్చుకుంటారు. మరి ఇటువంటి వాళ్ళు వదిలేస్తున్నాం అంటే మీరు వాళ్ళతో పాటు అంటగాగిన ఇది ఆ స్మెల్ ఇంకా పోలేదా మీకు అనేటువంటి ఆలోచన వస్తుంది.
ఓకే.
కాబట్టి ఇది చాలట్లేదు. తెలుగుదేశం పార్టీ అధికార కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రాజకీయ పార్టీ కార్యాలయ ప్రధాన కార్యాలయం మీద వాళ్ళు దాడి చేసి అందులో ఉన్న వాళ్ళు గాయపరిచారంటే చాలా పెద్ద నేరం, తీవ్రమైన నేరం. ఆ తీవ్రమైన నేరానికి పోలీసులు ఉదాసీనంగా వ్యవహరిస్తారన్నటువంటి వాళ్ళు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారా లేకపోతే నిజంగానే బాగా కష్టపడి వీళ్ళు పట్టుకోవాలని ట్రై చేస్తున్నారా అనేటువంటి పక్కన పెడితే ప్రజల్లో మాత్రం ఒక రకమైన నెగిటివ్ ఇది పోయింది.
ఉమ్.
అదే ఆటోమేటిక్గా కూటమి ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుంది. వీళ్ళు ఏం కోరుకుంటున్నారంటే నోటుకొచ్చినట్టు మాట్లాడి రెచ్చిపోయినోడు తోలు తీయాలని కోరుకుంటున్నారు. నువ్వు తోలు తీయకపోయినా కానీ వాడికి ఆ శిక్ష కూడా కఠినంగా, ఒక నేరస్తుడిని ఎలా ట్రీట్ చేస్తున్నావు, అక్యూజ్డ్ని ఎలా ట్రీట్ చేస్తున్నావు అలా ట్రీట్.
ఉమ్. ఉమ్.
ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా ఉంటారంటే, ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసరు, ఒక సిన్సియర్ ఆఫీసర్ ఎలా ఉంటాడంటే చెప్తున్నాను. నాకు ఒక ఒక స్టేషన్లో ఒక ఎస్ఐ గారు పరిచయం నాకు.
ఆ స్టేషన్లో కొంతమంది నాకు సన్నిహితుల మీద అక్యూజ్డ్గా వాళ్ళ మీద కేసు ఉంది. నేను వెళ్ళి ఆయనతో మాట్లాడడానికి వెళ్ళాను. ఇది ఒక పదేళ్ల క్రితం జరిగింది. వెళ్ళినప్పుడు అక్కడ నాతో పాటు ఆయన నన్ను ఆ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆయన నాకు బాగా కావాల్సిన వాళ్ళు, చాలా గౌరవించదగ్గ వ్యక్తి, చాలా పెద్ద మనిషి. ఆయన కూడా కూర్చోమన్నాను నేను. నన్ను కూర్చోమన్నాడు, ఆయన కూడా కూర్చోమన్నాను. సార్ మీరు ఏమనుకోకుండా అతను అక్యూజ్డ్ అండి, అక్యూజ్డ్ వచ్చినా ఎదురుకుండా కూర్చోకూడదు అని చెప్పాడు.
ఉమ్.
నేను ఏదైతే నేర ఆరోపణ చేశానో అతను ఎదురుకుండా కూర్చోకూడదు అన్నాడు.
ఓకే.
నేను ఆయన అక్కడ నా పక్కన నిలబడి ఉండటం నాకు ఎంబ్రాసింగ్గా ఉంది. నన్ను కూర్చోమని చెప్పాడు. అక్కడ నేను కొద్దిగా నాకు ధర్మ సంకటం వచ్చేసింది.
ఉమ్.
అంటే అతను చాలా సిన్సియర్గా ఉన్నాడు అతను. కానీ వీళ్ళు అక్యూజ్ని కూర్చోబెట్టి కూల్ డ్రింక్ ఇచ్చి పంపించడం అనేటువంటి జనం సహించలేకపోతున్నారు. పోనీ మీరు అదే రకంగా గత ప్రభుత్వం మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళు అలాగే వ్యవహరించారా? వాళ్ళు చెప్తారు కొట్టమని, నేను ఎందుకు కొట్టు వాళ్ళ బానిసలాగా వాళ్ళ బూట్లు లాగుతా.
ఉమ్.
ఇది జనాల్లో ఒక రకమైన ఈ ప్రభుత్వం పాపం చాలా బ్రహ్మాండం పనిచేస్తుంది. వరదలు వచ్చింది చంద్రబాబు గారు ఎంత కష్టపడ్డాడు ఏంటండి, అసలు ఎవరి వల్ల కాంది ఆ మంచి అంతా కొట్టుకుపోతుంది.
అవును.
ఈ అసంతృప్తి అని ఉండకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే వాళ్ళ వయసు వాళ్ళ సోషల్ మీడియా గ్యాంగ్ కానీ వాళ్ళ ముఠ మాట్లాడుతున్న మాటలు తిప్పుకొడుదురు. Social media, T D P social media పూర్తిగా యాక్టివేట్ అయితే వాళ్ళు వాళ్ళు మాట్లాడలేరు.
ఉమ్. ఉమ్.
అసలు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడే వాళ్ళకి చుక్కలు చూపించారు వీళ్ళు.
ఉమ్.
ఇదంతా స్వచ్ఛందంగా పనిచేసే సోషల్ మీడియా ఏంటండి,
ఉమ్. ఉమ్. సార్, ఇప్పుడు ఈ వీళ్ళందరూ ఇప్పుడు ఎవరైతే అరెస్టులు జరుగుతున్నాయో వాళ్ళందరూ ఎవరి ఆదేశాలతో పనిచేశారో మనం తెలుసు. కానీ అంతవరకు పోయే పరిస్థితి ఉందా? తాడేపల్లి ప్యాలెస్ వరకు పోలీస్ అధికారులు వెళ్ళి క్వశ్చన్ చేసి అలాంటి సిచ్యువేషన్ ఉందా?
అసలు పిలవాలి కదా, ఆయన నోటీసులు ఇచ్చి నువ్వు కూడా రా, వీళ్ళని విచారణ చేసే వెంటనే కోర్టు పెట్టేసి పంపేయటం కాదు, విచారణ చేయాలి కదా. కోర్టుని అనుమతి తీసుకుని వాళ్ళు విచారణ కూర్చోబెట్టాలి.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు అర్ధ రూపాయి ఆరోపణలు లేకపోయినా కానీ ఆయన కస్టడీకి ఇమ్మంటాం, వాళ్ళు ఇచ్చేయటం,
ఉమ్. అసలు ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో తెలియకుండా.
ఇది తెలియకుండా అరెస్ట్ చేయటం, ఇవన్నీ చూసాం కదా మనం.
ఉమ్.
మరి చట్టం ఇలా రకరకాలుగా వ్యవహరిస్తుంటే చట్టాన్ని అమలు చేయాల్సిన వాళ్ళు ఈ రకంగా ఉంటే వీళ్ళ మీద ఏ రకంగా నమ్మకం ఉంటుంది? ఇది ఇది ఆలోచించుకోవాలి అందరూ. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ప్రజలకి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవడం, సంక్షేమం, అభివృద్ధి, ఉపాధితో పాటు ఈ రకమైన దుర్మార్గుల్ని మేము విడిచిపెట్టం, వీళ్ళ సంగతి చూస్తాం, మీకేం భద్రంగా ఉండండి, మీకేం భయం లేదు అని చెప్పాలి.
ఉమ్.
ఆ మెసేజ్ మాత్రం ఇక్కడ నుంచి లో కొరబడింది.
ఉమ్.
వీళ్ళ వీళ్ళ వైపు నుంచి.
ఇంకొకటి సార్, రఘురామకృష్ణరాజు గారిని లోపలేసి ఇష్టం వచ్చినట్టుగా కుళ్ళబడిచారు ఆయనకి.
ఇప్పటి వరకు వాళ్ళ మీద కేసు నమోదైంది కానీ వాళ్ళు ఇప్పటి వరకు పిలిచి అరెస్టులు కానీ వాళ్ళు సస్పెండ్ కానీ చేయకపోవడం అనేటువంటి చాలా దురదృష్టకరం.
అందులో ఏ ఏ త్రీ ఎక్స్ సీఎం ఉన్నాడు, ఏ త్రీగా.
ఇది చాలా చాలా దురదృష్టకరం అండి. ఇది ఒక రకంగా ఈ కూటమి ప్రభుత్వం వైఫల్యంగా నేను భావిస్తాను.
మరి ఎట్లా అంటారు ఇప్పుడు ఇకనైనా స్పీడప్ అయ్యే అవకాశం ఏమాత్రం కనపట్లేదా?
ఇక ఈ ఇది మన అంతా అరణ్య రోదనండి, వాళ్ళకి అనిపించాలి. డైరెక్ట్గా రఘురామకృష్ణరాజు గారు నాకు న్యాయం చేయండి బాబు అని చెప్పి అడుగుతున్నాడు కదా. కొద్దిగా కదలికి వచ్చింది, మళ్ళీ ఆగిపోయింది. ఈ లోపల వరదలు వచ్చినాయి, ఆ గొడవలో ఉన్నారు. ఎన్నాళ్ళు ఎలాగా? అదే అదే కాదు, పట్టాభి గారి మీద హింసించాడు, జాషువా అన్న వాళ్ళు ఎందుకు పిలవలేదు, లైట్లు ఆర్పేసి నువ్వు ఎందుకు కొట్టించేవయ్యా అని అడగాలి.
ఇప్పుడు
వాళ్ళ పక్కన వీఆర్లో పెట్టడము, లేకపోతే వాళ్ళకి డ్యూటీ ఇవ్వకపోవటం వాళ్ళకి మేలు, పని చేయకుండా డబ్బులు ఇస్తే సుఖం కదా, అవునా కదా? ఇది చాలా అసంతృప్తి ఉంది, ఇది వాళ్ళకి గమనించుకోవాలి పెద్దలు. రగిలిపోతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు కష్టం చూసి కొంచెం వాళ్ళందరూ మళ్ళీ రీకలెక్ట్ అయ్యారు. మనం ఈ టైంలో మనం ఎలా ఉండకూడదు అని అందరూ మళ్ళీ లైన్లోకి వచ్చారు. కానీ
కానీ లో లోకేష్ గారు అప్పుడప్పుడు హింట్స్ ఇస్తానే ఉన్నారు కదా సార్, చట్ట ప్రకారం చర్యలు ఉంటానే ఉంటాయి.
ఏదేనండి, వీళ్ళు ఎవరో కూడా కేకేసి కొట్టమని చెప్పట్లేదండి, చట్ట ప్రకారమే చేయమంటున్నారు. అది కొంచెం లేట్ అయిపోతుంది, దానికి కారణాలు ఉన్నాయి, అది కూడా చెప్పచ్చు. మనం ఏంటంటే ఇప్పుడు మనం అడ్రస్ చేసేది ఏంటంటే పబ్లిక్ ఏమనుకుంటున్నారో దాన్ని అడ్రస్ చేస్తున్నాం, కానీ ప్రభుత్వం తరపున కూడా చెప్పచ్చు మనం ఇప్పుడు, ఎందుకంటే అది ఎందుకు జరుగుతుంది, ఎలా చేయాలనేటువంటిది. ఏమైనా అల్టిమేట్గా పబ్లిక్ వాయిస్, పబ్లిక్ ఒపీనియన్ final.
ఇప్పుడు చాలా కేసులు ఉన్నాయి సార్. మద్యాన్ని దోపిడీ చేశారు, తర్వాత ఇసుక దోపిడీ జరిగింది, ప్రకృతి వనరులు కొల్లగొట్టారు, పెట్టుకుంటూ పోతే చాలా కేసులు ఉంటాయి. కానీ ఒకటి ప్రచారం జరుగుతున్న విషయం ఏంటంటే లోకేష్ గారు కొంత యాక్టివ్ మోడ్లో ఉండి వరుసగా వీళ్ళ తాట తీద్దామని ఆలోచన ఉన్నా బాబు గారేమో తొందరపడకు అని చెప్పి ఆపుతున్నట్టుగా ఒక సమాచారం అయితే లీక్ అవుతుంది. ఏమంటారు, మీ దృష్టికి వచ్చింది ఇది?
ఇప్పుడు ఇవాళ సమాజం డాషింగ్గా ఉండే లీడర్ని కోరుకుంటున్నారండి. At the same time Chandrababu Naidu గారు లాంటి స్వభావం ఉన్న వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఆ రెండు లక్షణాలు ఇద్దరిలో ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పని చంద్రబాబు గారు, లోకేష్ గారి పని లోకేష్ చేసుకోవాలి. సింపుల్ అంతే, వర్క్ డివిజన్.
ఓకే.
అభివృద్ధి, ఉపాధి ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు గారు చూస్తుంటే తోలు తీసి ఎండేసే కార్యక్రమం ఈయన చూసుకోవాలి, అంతే సింపుల్ అది.
ఇప్పుడు ఈ వర్క్ డివిజన్
అది కూడా చట్టం పరిధిలో, బ్రహ్మాండ చట్ట పరిధిలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద వంద కేసులు పెట్టచ్చు, రోజు కొంత తప్పులు చేసాడు ఆయన ఐదేళ్లలో ఎన్ని కేసులన్నా పెట్టచ్చు, చట్ట ప్రకారం రా వచ్చి చెప్పు, సమాధానం చెప్పు.
సార్ ఇప్పుడు ఈ వర్క్ డివిజన్ చేసి చర్యలు ప్రారంభించేలోపు విదేశాలకు పారిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
వాళ్ళు పారిపోతారు, గ్యారంటీ పారిపోతారు. ఇప్పుడు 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 మీకు ఒక విషయం చెప్తున్నానండి, జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తున్నాడు, వస్తాడు, అలాగే అంతకుముందు రెండు మూడు సార్లు వెళ్ళాడు, మళ్ళీ ఇంకోసారి అడుగుతాడు, ఇలా సరే వచ్చేస్తున్నాడు కదా అని పర్మిషన్ ఇస్తూ ఉంటారు, ఒకసారి ఇంకా అక్కడ ఉండిపోతాడు.
జగన్మోహన్ రెడ్డి గారే లండన్.
మరి ఎందుకు వెళ్తున్నాడు అతను? వాళ్ళ పిల్లల్ని చూడటానికి. ఆ పిల్లలు ఇక్కడ రారా చూడటానికి, వాళ్ళు చదువు అయిపోయినా కానీ అక్కడే ఉంటారు. వాళ్ళు రారు ఇతని కేసులు అయిపోయేదాకా.
ఉమ్.
ఇతనికి ఆ పిల్లల్ని చూడటం కానీ ఆ వంకెట్టుకుని పోతాడు. అలా రెండు మూడు సార్లు వెళ్ళి అలవాటు అయిన తర్వాత వెళ్ళాడు మళ్ళీ వస్తాడు అనుకున్న టైంలో అక్కడ ఉండిపోతాడు.
ఉమ్.
అతను వెనక్కి తీసుకురాలేరు. ఎందుకంటే
వంశీ లాంటి వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు కదా సార్.
మీకు మొత్తం అతను దోచుకున్న డబ్బు అంతా అక్కడ పంపించేసేయండి,
ఉమ్.
అతను అక్కడే ఉండిపోతాడు. ఇంక ఇంకొకసారి ఈసారి నాకు డౌట్ వస్తాడు రాడు.
చూద్దాం సార్, ఇకనైనా కార్యకర్తలు బలంగా కోరుకుంటున్నారు, ఒక అసంతృప్తి ఉన్నమాట వాస్తవం మీరు చెప్పినట్టు. ఇకనైనా ఈ రకంగా వేగంగా చర్యలు ఉంటాయో లేదో చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much Adusumalli గారు.